Journey చేసేటప్పుడు ట్రైన్‌ల దగ్గర చాలా సేఫ్టీగా ఉండండి. ప్రమాదకరం ఇలా చేయబాకండి అంటే చూడండి ఒక్క నిమిషంలో. కానీ వెళ్ళేటప్పుడు గూడా నేను నిజంగా వెళ్తున్నానా అని అనిపించింది కొద్దిసేపయితే. ఎందుకంటే వాళ్ళంటే మాకు చాలా ఇష్టం. చాలా అభిమానం గూడా. నాకైతే అసలు రెండు ఇయర్స్ నుంచి వాయిస్ అన్నా వినాలి, నేను చూడాలి అని చాలా కోరికుండింది. ఏందబ్బా ఇంత వేడిగా ఉందని చెప్పేసి. ఇంకా train వచ్చేస్తుందని చెప్పేసి మా వాడు టెన్షన్ పెట్టిచ్చేసి కరెక్ట్ టైమ్‌కి తీసుకెళ్ళిపోయారు. చెమటలకి నాకైతే అసలు ఫ్యాన్ పైనుంది. ఏందండి అసలు ఈ చెమటలు నాకు అర్థం కావట్లేదు. అసలు ఊపిరి ఆడట్లేదు అన్నాను. అస్సలాము అలైకుం. Hi everyone. Welcome to four Shaiks family. ఈ రోజు మేమైతే ఎక్కడికెళ్తున్నామో తెలుసా? Nellore to HYDERABAD లో మా ఆత్మీయులని కలవడానికి వెళ్తున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ వెళ్ళేటప్పుడు కూడా నేను నిజంగా వెళ్తున్నానా అని అనిపించింది కొద్దిసేపు అయితే. ఎందుకంటే ఫస్ట్ వీక్‌లో వెళ్ళాల్సింది ఇది అసలు. అది అప్పుడు క్యాన్సిల్ చేపిచ్చాము train వద్దని అనుకున్నాము. ఆహ్, టికెట్స్ అయితే చేపియలేదు ఫస్ట్ వీక్‌లో. తర్వాత సెకండ్ వీక్‌లో చేపిచ్చామనమాట. అది కూడా డిలే అయింది. మళ్ళీ క్యాన్సిల్ చేపిచ్చాము టికెట్స్. అసలు ఏందబ్బా మేము వెళ్తామా? చూస్తామా అనుకున్నాం. వాళ్ళంటే మాకు చాలా ఇష్టం. చాలా అభిమానం గూడా. నాకైతే అసలు రెండు ఇయర్స్ నుంచి వాయిస్ అన్నా వినాలి, నేను చూడాలి అని చాలా కోరికుండింది. ఇంకా ఫైనల్‌గా ఆ కోరిక మాత్రం తీరబోతుందనమాట. కానీ నాకైతే ట్రైన్‌లో కూర్చునేదాకా అసలు నమ్మకం కలగట్లేదు. ఎందుకంటే ఫస్ట్ వీక్ నుంచి ఇలా డిలే అవుతుంది గదా! అసలు వెళ్ళేదాకా ఏమవుతుందో, కలుస్తామా అన్నట్టుంది నాకు. ఇంకా టికెట్స్ ఎలా వస్తాయో, కిందయితే నాకు సీటొస్తే హ్యాపీగా నిద్రపోతాను. ఆహ్, నాకు బాబు టెన్షన్ ఉంటుందనమాట. కింద రాకపోతే ఎలా టిక్ సీట్స్ వస్తాయో, ఏందో అని చెప్పి దారిలో అది కాసేపు అలా రన్ అవుతుంది. ఇంకా అసలు ఆ వేడేందో అసలు ఆరున్నరకి అసలు ఆ క్లైమేట్‌కి నాకైతే అసలు అర్థం కాలేదు. ఏందబ్బా ఇంత వేడిగా ఉందని చెప్పేసి. ఇంకా train వచ్చేస్తుందని చెప్పేసి మా వాడు టెన్షన్ పెట్టిచ్చేసి కరెక్ట్ టైమ్‌కి తీసుకెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిన తర్వాత train ఎప్పుడొస్తుందో ఏందో మాత్రం తెలీదు గానీ.
ఇంకా చూడండి, ఇంకా వచ్చేసి ఆహా! రైల్వే స్టేషన్‌లో ఆ వేడేందో అసలు అర్థం కాలేదు. ఇంకా వెయిటింగ్ అన్నమాట. హాఫ్ అన్ అవర్ ఏమో ఫార్టీ మినిట్స్ ఏమో లేట్‌గా వచ్చింది train. టైంకేమో వచ్చేసాము, వచ్చేస్తుందని చెప్పేసి. కానీ చాలా లేటు. ఇంకా ట్రైన్‌లు వస్తా ఉన్నాయి. ఎవరి Journey <chuckles> అలా ఆహ్, అవుతానే ఉంది. వాటర్ కోసం కొంతమంది దిగేవాళ్ళు, ఎక్కేవాళ్ళు ఆహాహా! కానీ ఆహ్, మనకు ప్రతిసారి చెప్పే మాటేందంటే ఆహ్, Journey చేసేటప్పుడు ట్రైన్‌ల దగ్గర చాలా సేఫ్టీగా ఉండండి. ప్రమాదకరం ఇలా చేయబాకండి అంటే చూడండి ఒక్క నిమిషంలో
कौन है ये लोग? कहां से आते हैं ये?
ఇంకేముంది వాటర్‌కేమో దిగాడు తను. ఇంకా train ఎక్కేటప్పుడు డోర్ వేసేస్తున్నారనమాట. ఆ తలుపు తీసి అంతా రిస్క్‌గా చేయబాకండి, train ఎక్కబాకండి వెళ్ళేటప్పుడు చాలా ప్రమాదకరం. ఎన్ని సార్లు చెప్పినా చాలా రిస్క్ తీసుకోకూడదు. ఎందుకంటే ఒక్కసారి కాలు అలా స్లిప్ అయితే ఎంత అసలు ప్రమాదకరం. అందుకని చెప్పేసి Journey అంటే నాకు వెళ్ళేటప్పుడు అస్సలు నిద్ర ఉండదు. వచ్చేటప్పుడైనా కాసేపు అలా పండుకుంటా గానీ, వెళ్ళేటప్పుడు మాత్రం కాసేపు నాకు గాని బర్త్ కింద దొరికితే హ్యాపీగా నిద్రపోతాను. ఇంక చూడండి అక్కడ పబ్లిక్ ఎంతమందున్నారో నేనింకా అనుకున్నా లాస్ట్ వీకు అసలు ఎవ్వరు ఉండరబ్బా! కానీ అక్కడ జనాలు చూడండి ఎంతమందున్నారో. ఎందుకంటే సెలవులు మళ్ళీ మళ్ళీ రావు గదా! ఇంకా సెలవులు వచ్చినప్పుడే పిల్లలకి అలా తీసుకువెళ్ళి వాళ్ళకి ఒక మెమరబుల్‌గా ఉంటుందని చెప్పేసి చాలా మంది కోరిక ఉంటుంది గదా! ఇంకా చాలా మంది అసలు ఆ రోజైతే వెయిటింగు. ట్రైన్‌లంతా లేట్ అయ్యాయి. హాఫ్ అన్ అవర్ అలా లేట్ డిలే అవుతానే ఉన్నాయి. కానీ మా నార్మల్ సిట్యుయేషన్ ఉంటే ఏం అవ్వదు. అసలు ఏందో ఆ రోజు అంతా వేడిగా ఉండింది. సిక్స్ థర్టీ, ఫార్టీ సిక్స్ ఫార్టీకి అలా ఏందబ్బా అసలు అర్థం కాలేదు. ఇంకా train వస్తుంది అని చెప్పేసి అందరూ హడావుడి చూడండి అక్కడ. ఎవరికి వాళ్ళు హడావుడిగా ఉన్నారు. నేనైతే ఇంకా కాసేపు అలా వచ్చి కూర్చుందాము రిలాక్స్‌గా అక్కడే మనుషులు అందరూ కూర్చోనున్నారు. మాకు ప్లేస్ లేదు. ఎవరో అక్కడి నుంచి వెళ్ళినప్పుడు వచ్చి కూర్చున్నాము. కానీ అసలు చెమటలు ఎలా పడుతున్నాయంటే నీళ్లు కారినట్టే అసలు అర్థం కాలేదు. మా బాబైతే అసలు నిలబడిపోయాడు వాడు. అసలు చెమటలు పడుతున్నాయి ఏం డ్యాడీ అని చెప్పేసి. నేను మా వారికి అదే అన్నాను. ఏందండి అసలు ఏం అర్థం కావట్లేదని. తను వచ్చేసి train ఎప్పుడొస్తుంది? ఎప్పుడొస్తుంది? పిల్లలకి జర్నీకి తీసుకెళ్తే ఏందంటే train తొందరగా రావాలి. వెళ్ళేటప్పుడు తొందర, వచ్చేటప్పుడు కూడా తొందరగా. అదే మా వారికన్నాను. ఏంది ఆహ్, ఇంకా train రాలేదే అంటే, ఆ train వస్తుంది, ఈ train వస్తుంది. మా వాడు ఏ train వచ్చినా మన ట్రైనే అంటున్నాడు తను.
I wish I could give you up.
But you're my new favorite drug. Enter into my blood. Run with my toxic love. Look how you make me.
ఇంకా నేను అలా కూర్చోనున్నా. కాసేపు కూర్చోనుంటే ఇంకో మనిషి చూడండి train వచ్చేటప్పుడు అయ్య బాబోయ్! అసలు ఇలాంటి ప్రమాదకరమైన పనులు చేయొద్దన్నా చేస్తారు. అప్పుడే train వచ్చేసిందనమాట. ఆహ్, ఇంకా చూడండి అసలు ఫుల్‌గా ట్రైన్‌లన్నీ వస్తున్నాయి. మా train ఎప్పుడొస్తుందండి బాబోయ్! అని చెప్పేసి కూర్చోనున్నాం మేము. అస్సలు ఈ ఎండాకాలానికి Journey చేస్తుంటే ఇబ్బంది ఉంటుంది కానీ, <smacks lips> వెళ్ళిన తర్వాత ఆ పిల్లలకి హ్యాపీనెస్ చూస్తే మనకు ఆ ఇబ్బందంతా మర్చిపోతాం. కానీ అక్కడ చూడండి అసలు వేడికి అక్కడ నీళ్లు తీసుకొస్తున్న తాగేవాళ్ళు నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ట్రైన్‌లో దిగడం, వాటర్ కోసం ఎక్కడం, అది మిస్టేక్ ఎవ్వరైనా చేస్తున్న వారు దయచేసి అలాంటి మిస్టేక్ చేయబాకండి. ఎలాగో మనకు ట్రైన్‌లో వాటర్ వస్తుంది కాబట్టి అక్కడే తీసుకోండి. కానీ ఆహ్, తొందరగైనా తీసుకువెళ్ళండి. కనీసం అది టయానికి తీసుకెళ్ళడం అసలు మంచిది కాదు. అసలు చెమటలకి నాకైతే అసలు ఫ్యాన్ పైనుంది. ఏందండి అసలు ఈ చెమటలు నాకర్థం కావట్లేదు. అసలు ఊపిరి ఆడట్లేదు అన్నాను. అసలు ఫ్యాన్ తిరుగుతుందా అని అడిగాను మా వారికి. చెమటలు చూడండి ఎలా పడుతున్నాయంటే, ఆ తిరుగుతుంది చూడు పైన ఒకసారి అసలు ఆ తిరుగుతుండేది కింద నేను నిలబడి ఉన్నాను. ఫ్యాన్ కిందే అస్సలు గాలి రావట్లేదు. నాకే రావట్లేదంటే నీకెలా వస్తది కూర్చోనున్నావు ఆ దాని పక్కనే నువ్వు అన్నారు. అయ్య బాబోయ్! మా train కోసం చాలా వెయిటింగ్ అసలు. ఎప్పుడెప్పుడు train వస్తుందా? ఇక్కడి నుంచి బయలుదేరాలి అని చెప్పేసి. ఇంక చూడండి వాటర్ కోసం మళ్ళీ పరిగెత్తడం, మళ్ళీ పరిగెత్తి ఎక్కడం. <smacks lips> అబ్బా! అసలు ఆహ్, మేము కూర్చున్న క్షణంలో ఎంతమంది ఇలా మిస్టేక్ చేస్తున్నారంటే, వాళ్ళకి తెలీదనమాట నీళ్ళ కోసం దిగేది, ఎక్కేది. వాళ్ళని చూస్తుంటే మాకు భయమేసింది. కాళ్ళే అలా స్లిప్ అయితే అసలు ఏంది వీళ్ళ పరిస్థితి అని చెప్పేసి.
I wish I could give you up, but you're my new favorite drug. Enter into my blood. Run with
ఇంకా మా వారొచ్చేసి ఇక్కడ మేము కూర్చున్న దగ్గర train వస్తుంది గానీ, మన బర్త్ ఏసీ బర్త్ అక్కడ వస్తుంది. అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసారు. సరే అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా మా బాబు చూడండి అటు ఇటు ఇంకా train రాలేదు వస్తుంది, వస్తుంది అని చెప్పేసి ఏమంటే వాడు ఉండలేకున్నారు. ఆ వేడికి ఆ చెమటలు పడుతున్నాయి గదా! చిన్న పిల్లలు గదా! ఆ train కోసం వెయిటింగ్ అన్నమాట. ఆహా! ఎప్పుడెప్పుడు వస్తుందా? అయ్య బాబోయ్! ఈ train వచ్చేసింది.
బండి బండి రైలు బండి, ఎంత మంచి రైలు బండి, ఊరు వాడ తిప్పేనండి అంతా రండి.
ఇంకా ఎక్కిన తర్వాత ఆ చెమటలు చూడండి ఎలా పడాయో వీడికైతే అబ్బా! అయ్య బాబోయ్! చుక్కలు కనిపించాయి మాకు. ఆహ్, ఇంకా కూర్చున్న తర్వాత కాసేపు తర్వాత ప్రశాంతంగా అనిపించింది. అయ్య బాబోయ్! ఎంత వేడిగా ఉంది అసలు. ఏం అసలు వర్షం పడుతుందా అనుకున్నాము. ఏందంటే అదేందో అర్థం కాలేదు గానీ, మేము లాస్ట్ టైము తిరుపతికెళ్ళినప్పుడు గూడా ట్రైన్‌లో అలా కూర్చున్నప్పుడు గూడా ఇదే వేడి, ఇదే అర్థం కాలేదసలు. ఏందబ్బా! అని చెప్పేసి ఈ వర్షం పడుతుందో ఏందో తెలీదు గానీ చాలా వేడిగా ఉండింది. ఇంకా ఫైనల్‌గా ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత బర్త్ ఎక్కడొచ్చిందో ఏందో ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఆహ్, లంచ్ తర్వాత చూద్దామని కాసేపు అలా రిలాక్స్‌గా కూర్చున్నామనమాట. మా వారు, నేను ఇంకా పిల్లలు. ఇంకా దాని తర్వాత ట్రైన్‌లో డిన్నరొచ్చింది. కావాలా అని అడిగారు. లేదు మేము వద్దని చెప్పేసాము. ఎందుకంటే మేము ఇంటి నుంచే ప్యాక్ చేసుకొని తీసుకొచ్చామనమాట. సరే అని చెప్పేసి వాళ్ళు ఎళ్ళిపోయారు. ఇంకా మా వారికి, పిల్లలకి నేను పెట్టేసిన తర్వాత హ్యాపీగా తినొచ్చు అని చెప్పేసి అందరికీ ఆహ్, సర్వ్ చేసేసాను. ఇంకా దాని తర్వాత బర్త్ అది చూసుకోవాలి ఎక్కడొచ్చిందా? ఏందా? అని నా టెన్షన్ ఏందంటే కిందొస్తే బావుండు అని చెప్పేసి. కానీ ఆహ్, నా బ్యాడ్ లక్ ఏందంటే ఆహ్, పైనొచ్చిందనమాట. పైనైతే నేను <chuckles> అస్సలు పండుకోను. బాబుని కింద వదిలేసి పైకెళ్ళడం నా వల్ల గాదు. ఇంకా మా వారు, పాప అందరూ హ్యాపీగా రిలాక్స్‌గా పండుకున్నారు పైకెళ్ళేసి. ఇంకా కింద బర్త్‌లో మా బాబు, నేను అలాగే తనేమో కాసేపు అలా రిలాక్స్‌గా పండుకోనున్నాడు. బాయ్ అని చెప్పేసి ఇంకా వాళ్ళ డ్యాడీ హ్యాపీగా పండుకున్నారనమాట. కానీ వర్షం చూడండి ఒకేసారి ఎలా వస్తుందంటే కిటికీ తీసి చూసాను నేను. అయ్య బాబోయ్! ఇందుకా అంత వేడిగా ఉండింది మన Nellore లో దారిలో వర్షం పడింది ఫుల్‌గా అసలు. మేము తిరుపతికెళ్ళేటప్పుడు కూడా సేమ్ ఆహ్, అలాగే జరిగింది కదా! వేడిగా ఉండింది. నా వ్లాగు మీకు డిస్క్రిప్షన్ బాక్స్‌లో వేస్తాను ఒకసారి చూడండి. వెళ్ళే దారిలో ఇలాగే ఉన్నింది. అక్కడ దారంతా వర్షం అన్నమాట. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ వర్షం లేదు. మేబీ ఇలాగే ఉంటుందని అనుకుంటా. అక్కడ వెళ్ళిన తర్వాత వర్షం ఉంటే అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది గదా! మనకు ఎక్కడ వెళ్ళాలన్నా. ఇంకా తనేమో కాసేపు గేమ్ అలా ఆడుకొని పనుకుంటానంటే నేను కూర్చో ఉన్నా. ఎందుకంటే ఎలాగో నాకు బర్త్ కింద దొరకలేదు. పక్కనే లేడీస్ ఉన్నారనమాట. జెంట్స్ ఉంటే పైన పంపించేసేవాళ్ళము. లేడీస్ ఉన్నారు కాబట్టి ఇంకా హ్మ్. ఆవిడకి గూడా మేమేం చెప్పలేము. అందుకని చెప్పేసి అలాగే నేను ఇటు సైడ్ నేను కాసేపు అలా కూర్చొని పండుకున్నాను. కాసేపు అలా పండుకొని అడ్జస్ట్ అయిపోయాము. కానీ నైటంతా నిద్ర లేదు నాకు మార్నింగ్ దాకా అస్సలు.
అస్సలు నిద్ర లేదు. బాబు గూడా, నేను గూడా. తను గూడా సరిగ్గా నిద్ర పడలేదు. ఎందుకంటే ఏసీ ఫుల్‌గా ఏసేసున్నారు. నాకు మైండ్‌లో ఒక థాట్ రాలేదు. ఏందంటే కాల్ చేసి నంబర్ ఉన్నిందక్కడ తగ్గించండి ఏసీ అని చెప్పడం మర్చిపోయాను. తను ఏసీ వల్ల నిద్రపోలేదు. నాకు స్థలం చాలక ఒక్క బర్త్‌లో బాబు నేను అస- అసలు నిద్రే లేదు నైటంతా. ఇంకా మార్నింగ్ అయిపోయింది. నేను లేసి కూర్చొని వీళ్ళకందరూ లేపాననమాట. నేను ఫైవ్ కల్లా లేసి కూర్చున్నా. ఎందుకంటే ఎలాగో నిద్ర పడట్లేదు ఎందుకులే అని చెప్పేసి ఫైవ్ థర్టీ అలా లేసేసి, ఇంకా మార్నింగ్ అయింది. సిక్స్ అయిపోతుంది లేయండి అంటే తర్వాత వీళ్ళందరూ పిల్లలు, మా వారు లేసారు. ఇంకా అసలు ఆ చల్లగా ఉంది. వర్షం అయితే లేదులే అని హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఎక్కడ Journey చేసిన తర్వాత దిగామనుకోండి వర్షం ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కడ వెళ్ళాలన్నా, ఏమన్నా సరే. ఇంకా హ్యాపీగా అయ్య బాబోయ్! వర్షం అయితే లేదు అని చూస్తా ఉన్నా నేను. ఇంకా train ఎలాగో లేట్‌గా వచ్చింది కాబట్టి లేట్‌గానే వెళ్తుందంట. ఇంకా మార్నింగ్ అయితే లేసేసాను. నైటంతా నిద్ర లేదు. కాసేపు అలా డివోషనల్ సాంగ్ అయినా రాసుకుందాము. టైం అలా సాగుతుందని చెప్పేసి కూర్చునేసా మార్నింగ్ లేసి. ఎందుకంటే నాకు అసలు Journey చేస్తే బుక్కు, పెన్నన్నా ఏదో ఒకటి కావాల్సిందే. అలా టైమ్ పాస్ అవుతుందనమాట జర్నీలో. బర్త్ పక్కనైనా దొరికేసుంటే హ్యాపీగా కాసేపైనా అలా రిలాక్స్‌గా పండుకుంటాను. కాసేపు లేసి చూస్తా ఉంటాను బాబు. మళ్ళీ లేదు పండుకుంటా ఉంటాను. కానీ మనకు తప్పదు అప్పుడప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ నైటంతా నిద్ర లేదు. చాలా టైర్డ్ ఉంటుందా? ఎలా ఉంటుంది నేను Hyderabad వెళ్ళిన తర్వాత అని చెప్పేసి చాలా అదే ఆ మైండ్‌లో అదే రన్ అవుతుంది నాకు. ఎలా టైర్డ్ అవుతానో ఆహ్, ఇంకా అని చెప్పేసి. ఇంకా ఫైనల్‌గా ట్రైనయితే దిగేసాము. దిగిన తర్వాత చూడండి ఎండ చూడండి చల్లగా ఉంది గానీ ప్లస్ ఎండ గూడా ఉంది. హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే దిగిన తర్వాత వర్షం పడుంటే నైట్‌లాగా అస్సలు చిరాగ్గా ఉండేది. పిల్లలైతే ఇంకా అసలు చిరాకు పడతారు. ఆ! కొద్దిగా హ్యాపీగా అనిపించింది. టైర్డ్ అయినా పర్లేదు గానీ వర్షం అయితే లేదు. కాస్త ఎండుందని చెప్పేసి మా వారు ఇంకా కూలీకి మాట్లాడారు. ఎందుకంటే అంత లగేజు మన వల్ల కాదు. చాలా దూరంగా ఉంటుంది ప్లాట్‌ఫార్ము. ఇంకా బయటికెళ్ళి మనం ఓలా ఆహ్, చూసుకోవాలన్నా ఆహ్, ఇలా కూలీ మాట్లాడుకుంటే మనకు బావుంటుంది. చిన్న పిల్లలున్నారు కాబట్టి ప్రతిసారి మేము ఇలాగే కూలీ మాట్లాడుకున్న తర్వాతే అక్కడి నుంచి వెళ్తాము. ఇంకా Nellore నుంచి train ఎలాగో లేట్‌గా బయలుదేరింది కాబట్టి లేట్‌గానే Hyderabad వచ్చిందనమాట. ఎయిట్ ఫార్టీ అలా అయింది. ఇంకా ఫైనల్‌గా మేమైతే హోటల్‌కొచ్చేసాము. కానీ ఇక్కడ హోటల్‌కొచ్చిన తర్వాత నెక్స్ట్ డే అంతా అసలు ఏం జరిగిందో మీకు సండే అంతా ఏం జరిగిందో నెక్స్ట్ వ్లాగ్‌లో వేస్తాను. తప్పకుండా చూడండి మిస్ అవ్వకుండా. ఇంకా హోటల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము దగ్గరలోనే తీసుకుంటాము ప్రతిసారి పిల్లలకి మనకు షాపింగ్ కన్నా దేనికన్నా దగ్గరుంటే బావుంటుందని చెప్పేసి. ఇంకా మీరు ఈ నెలలో విజిట్ చేసున్నారా? Hyderabad ఎక్కడెక్కడ వెళ్లారో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.